జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవి ఆరు లీటర్ల అటుకలు. ఇందులో రెండు కేజీల రైస్ వస్తుంది. వంపనికి పెడితేనేమో రెండు కేజీలు రాదు, ఉడకనికి పెడితేనేమో రెండు కేజీలు వస్తుంది. మనం ఆల్రెడీ వంపకుండానే వండుకుంటాం కాబట్టి రెండు కేజీలు వస్తుంది. ఆరు లీటర్లది ఇది. కొంచెం తిప్పనికి ఇబ్బంది అవుతుంది, పెద్దగా ఉంటాయి కదా. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ తప్పకుండా చేస్తే మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇంకా వీడియో అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఎంతమంది చూస్తే అన్ని లైక్లు వస్తాయని ఆశిస్తున్నా. లైక్ అంటే ఇట్లా ఉంటుంది, ఏలు ఇట్లా ముదురుకొని ఉండి ఇట్లా ఒకటి ఏలు ఇట్లా పైకి ఉంటుంది, దానిపైన వత్తండి లైక్ అంటే. కామెంట్ కూడా పెట్టండి, ఇట్లా బాక్స్ లేక ఉంటుంది, అందులో మీరు మైక్లో చెప్తే వచ్చేస్తుంది. తప్పుగా అనుకోవద్దు, లైక్ కూడా చేస్తలేరు కాబట్టి వీడి వ్యూస్ అయితే ఎక్కువ ఎక్కువ మంది చూస్తుండ్రు, లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి కాబట్టి తెలుసో తెలియదో అని చెప్తున్నా. ఇప్పుడు రేపు ముసలి ముసలి దగ్గర కూడా ఫోన్లు ఉన్నాయి కదా, వాళ్ళు చూసినా వాళ్ళకి తెలియదు కాబట్టి ఇట్లా చూపించిన అన్నట్టు. ఇంకా అవి మొత్తము అవి తినే ప్లేట్లు ప్లేట్లు కూడా పట్టి పెట్టినాము. ఇంకా ఆరులేవు ఎండకు పెట్టేసినాం. అవి అక్కడ పెట్టినాయి అన్నీ ఆరు లీటర్లు అయ్యాయి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా కొట్టాలి. ఇవి మనకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకైతే కాటన్లు పేపర్లు అయితే తీసుకొచ్చినాము ప్యాక్ చేయడానికి. అక్కడ ఉన్నాయి చూపిస్తా చూడండి. చూడండి మొత్తం పేపర్లు ఆ కాటన్లు అయితే మొత్తం తీసుకొచ్చి అయితే పెట్టినాము. అవన్నిట్లలో ప్యాక్ చేసి మీరు ఎవరెవరు పెట్టారో వాళ్ళ పేర్లు మీ ఫోన్ నెంబర్ రాసి మీకు కాల్ చేసి బయలుదేరుతాము సార్. మీకు కూడా ఎవరికన్నా కావాలని అంటే ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా తీసుకొని వస్తాము, డౌట్ పడే అవసరం లేదు. తెసరో తేరో అని చెప్పి కూడా ఇంకా ఫోన్లలో అమౌంట్ కొట్టినా కానన్నా తెసరో తేరా అని చెప్పి ఫోన్ చేసి అడుగుతుండ్రు, కానీ డౌట్ ఏం అవసరం లేదు. మేము అట్లా చేసే వాళ్ళం అయితే కాదు, వృత్తిని నమ్ముకొని బతికే వాళ్ళం కాబట్టి కంపల్సరీ తీసుకొని మీకు అందజేస్తాము. ఓకేనా? బాయ్. జై శ్రీరామ్.